మీ చర్మాన్ని నాశనం చేస్తాయి మీరు రాసుకునే ఫేస్ క్రీములు. తేజస్సు అంటే ఏంటి? కాంతి. కాంతి మూలం ఏంటి? మీ హృదయంలో ఉండే జ్యోతిర్మయ శరీరం. మనం నవరాత్రికి ఆహారం పెడతాము, ఒక రకమైన పూజ. ఆహారం పెట్టి ఏం చేస్తాము? మనమే తింటాము. అందువల్ల అర్ధఫలం దక్కుతుంది, మిగిలిన అర్ధం లభించదు. లేని వాళ్లకు ఇచ్చినప్పుడు దాని పూర్తి ఫలం దక్కుతుంది. అందుకే చెప్పేది, ఈ వరమహాలక్ష్మి వ్రతం చేసినప్పుడు మీకు చీర తెచ్చుకుంటారు, లక్ష్మికి చీర తెస్తారు. మీ ఇంటి పని మనిషి అయిన లక్ష్మికి ఒక చీర తీసుకురండి, పూర్తి ఫలం దక్కుతుంది. మీరు చేయరు అది. ఒక చీర తెచ్చేంత డబ్బులు లేవా మీ వద్ద? ఉంది. ఎందుకు తీసుకురావాలి? తను ఇంటి పని మనిషి. చూడండి, లోపల ఇంత విషం ఉంది. ఈ విషం మీ ఇంటిని నాశనం చేస్తుంది. ఒక 10 లేదా 20 ఏళ్ల క్రితం మీ అమ్మమ్మ నాయనమ్మలను చూడండి. వాళ్ళు ఎప్పుడైనా పని మనుషులను, బంధువులను వేరుగా చూడడం చూశారా? నేను చూడలేదు మా ఊళ్ళల్లో. వాళ్ళు ఏమీ చదువుకోలేదు. ఇప్పటి మహిళలకు ఒకరికి అన్నం పెట్టాలంటే కష్టం, ఒకరికి నీళ్ళు ఇవ్వాలంటే కష్టం. అదేదో పెద్ద భారమైన పనిలా. ఈ పిల్లలు హోంవర్క్లకు ఏడుస్తారు కదా, అలాగా. అయితే వీళ్ళ ఉద్దేశం ఏంటి? మంచిగా మేకప్లు వేసుకొని సుఖంగా ఉండాలి. తన ఉద్దేశం సుఖంగా ఉన్నానని. కొవ్వు స్థాయిలు పెరిగింది ఎవరికి? ఈ సుఖంగా ఉన్న వాళ్లకు. రోడ్లపై పనిచేసే వాళ్లకు విటమిన్ల లోపం ఉండదు, సూర్యుడి వెలుగులోనే ఉంటారు. చర్మ వ్యాధులు ఉండవు, కొలెస్ట్రాల్ ఉండదు, గుండెపోటు ఎక్కడో ఒకటి అర. మన నగరాల్లో ఎన్ని గుండె ఆసుపత్రులు అన్నీ ఫుల్లుగా ఉంటాయి. ఎందుకు? ఇందుకే. ఊరికే కూర్చుంటే శరీరానికి పని ఉండదు, మనసుకు పని ఉండదు. అప్పుడు వద్దన్నదే చేస్తుంది అది. బయటికి వెళితే ఒకటి షాపింగు, లేదంటే పబ్బు. ఇంకెక్కడికి వెళుతున్నారు ఈ అమ్మాయిలు? అయితే క్లబ్బు, లేదంటే మేకప్. ఆ మేకప్ వేయడానికి 2 గంటలు. తను వేసే మేకప్ నిజంగా మంచిదేనా? ముఖంలో ఉండే చర్మం మొత్తం పాడవుతుంది. నటులను, ఎప్పుడూ మేకప్ వేసుకునే వాళ్ళను ఒక 2 ఏళ్ల తరువాత చూడండి, దురద మొదలవుతుంది. పాపం వాళ్ళు చెప్పుకోలేరు. అందంగా కనిపించాలి, లేదంటే సినిమాల్లో స్థానం ఉండదు. మన చర్మాన్ని పాడు చేస్తాయి మనం వేసుకునే ఫేస్ క్రీములు, ఫౌండేషన్ క్రీములు. గ్రామీణులకు ఉంటుంది, సినీ నటులు వచ్చారు, హీరోయిన్లు వచ్చారు, వాళ్ళను చూడాలని. ఒకసారి ఇటువంటి ఘటనే జరిగింది. ఒక హీరోయిన్ మేకప్ లేకుండా ఆశ్రమానికి వచ్చారు. మా వంట మనిషి చెప్పింది, ఆమె కంటే నేనే అందంగా ఉన్నానని.
నిజం, ఇది జరిగిన ఘటన. అప్పుడు తనకు చెప్పాను, చూడు, మన అందం ఉండేది మన గుణంలో. అప్పట్లో ఋషులు ఉండేవాళ్ళు కదా, వాళ్ళ ముఖాలు ఎప్పుడూ బ్రహ్మ తేజస్సుతో ప్రజ్వరిల్లేవి. కారణమేంటి? తపస్సు తేజస్సు వాళ్ళ ముఖంలో కనిపించేది. ఎప్పుడూ గాయత్రి మంత్రం పఠించే పురోహితులు ఉంటారు, చాలా దేవాలయాల్లో కనిపిస్తారు. వాళ్ళ ముఖాలు చూడండి, వెలిగిపోతూ ఉంటాయి. అనుష్ఠాన ఫలం. తేజస్సు అంటే ఏంటి? కాంతి. కాంతి మూలం ఏంటి? మీ హృదయంలో ఉండే జ్యోతిర్మయ శరీరం. ఆ కాంతి అనుష్ఠానం ద్వారా ఇలా ఇలా ప్రజ్వలించి ప్రజ్వలించి ముఖం నుంచి దేహం నుంచి బయటకు వస్తుంటుంది. దానినే ప్రభ అంటారు, ప్రభావళి అంటారు. సూర్యుడి ప్రభ వల్లే కదా ఈ కాంతి అంతా. దాని దగ్గరికి వెళితే మనం నిలవగలమా? ఇంత దూరం ఉంటేనే మనం తట్టుకోలేకున్నాము. ఎండ కొంచెం ఎక్కువైతే ఇక దగ్గరికి వెళితే. అలాగైతే సూర్యుడి లోపల ఏం జరుగుతోంది? అది ఓంకారం శక్తి. అందంగా 2 ఇంచుల ఫౌండేషన్ క్రీము వేసుకుంటేనే సంసారం, వరమహాలక్ష్మి పూజ అవుతుందని ఎవరు చెప్పారు? ఇక్కడ ఎవరూ మహిళలు వరలక్ష్మి పూజలు చేయడం లేదు. వాళ్ళు ఒకరోజు ఫ్యాషన్ పెరేడ్ చేయడానికి బాగుంటుందని చేస్తారు. ముందు ఒక్కటిగా నిల్చుని పరేడ్ చేసేవాళ్ళు. అది మంచి ఉద్దేశంతో కాదు. అన్నీ ఫౌండేషన్ క్రీములే. నగలు చూపించుకోవడానికి ఒక పండగ చేస్తారు. వాళ్ళని పిలవడం కావాలనే, చూడండి నా వద్ద ఇంత బంగారం ఉందని చూపించుకోవడానికి. చెప్పరు నేరుగా, ఊరికే వాళ్ళ ముందు తిరుగుతారు 10 సార్లు పెరేడ్ చేసినట్లు. ఈ నాటకీయ బ్రతుకు అర్థమేంటి? ఏమొస్తుంది దీనివల్ల?